వీడియో ఒకటి చూపిస్తానండి. అంటే తప్పు చేసిన వాడిని శిక్షించే ఆ మనస్తత్వం అదే లోకేష్ గారు ఒకవేళ తమ వల్ల ఏమైనా పొరపాటు జరిగితే ఇమీడియట్గా దాన్ని క్షమాపణ అడగడానికి కూడా సిద్ధంగా ఉన్నాడు అనడానికి ఉదాహరణ అయిన వీడియో అండి ఇది. జనరల్గా జగన్మోహన్ రెడ్డి ఎక్కడికైనా వస్తున్నాడు అన్నప్పుడు, ఆయన సీఎంగా ఉన్నప్పుడు ఫస్ట్ చెట్లు నరికేసేవారు, తర్వాత పరదాలు కట్టేసేవారు, ఆ తర్వాత ఆ రోడ్డు మీద ఉన్న షాపులన్నీ మూయించేసేవారు, ఆ తర్వాత లోకల్లో ఉన్న స్కూళ్ళన్నింటికి సెలవులు ఇప్పించేసేవారు, ఆ తర్వాత ఈయన హెలికాప్టర్లో వస్తుంటే కింద రోడ్డు మీద ట్రాఫిక్ ఆపేసేవారు. ఏదో సినిమాలో ఉంటుంది, అల్లరి నరేష్ సినిమాలో అల్లరి నరేష్ ట్రాఫిక్ ఆపేస్తాడు. ఆపేస్తే ఎవడో బండి మీద ఏ సార్ ఎందుకు ఆపారు సార్ ట్రాఫిక్ అంటే సీఎం గారు వస్తున్నారు అంటాడు. సరే అనుకున్న వాళ్ళు పాపం ఎండలో పడతా ఉంటారు. ఈ లోపల పైనుంచి హెలికాప్టర్ వెళ్తుంటే సార్ అంటాడు. అంట్లోకి వీళ్ళందరూ ఏంటండి సీఎం గారు ఏంటంటే అగో పైనుంచి వెళ్తున్నారంట. అది కామెడీ సినిమాలో ఉంటుంది కామెడీ. మా జగన్ అదే సీరియస్ తీసుకుని మన హెలికాప్టర్ వెళ్ళేటప్పుడు కూడా కింద ఆపల్లా ఉంది, పలానా అల్లరి నరేష్ సినిమాలో చూశాను నేను కాబట్టి కింద ఆపండి అని ఆపించేసేవాడు. అంత ఘోరంగా ఉండేదండి. అవన్నీ ఒక ఎత్తు అయితే జగన్ గారు ఎక్కడికైనా వస్తున్నారు అంట్లోకి ఆ లోకల్లో మాలాడు ఎవడో ఉంటాడు కదా ప్రశ్నించేవాడు, ముందు ఆయన వచ్చి పోలీసు వాళ్ళు మా పక్కన పడుకునేవారు. ముందు రాత్రి అంతా మా పక్కన పడుకునేవారు. పొద్దున్న లేచి బ్రష్ చేసిన దగ్గర నుంచి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వచ్చి పోయేదాకా మేము అవసరట్లే. పోలీసులకి ఇది అలవాటు అయిపోయింది. ఎక్కడన్నా సీఎం జగన్ వెళ్తూ ఉంటే ఆ లోకల్లో ఉన్న వాళ్ళని ముందు ఇళ్ల మీదకి వెళ్ళిపోయి వాళ్ళని అరెస్ట్ చేయాలి. ఎందుకంటే అప్పుడు జగన్మోహన్ రెడ్డి స్ట్రిక్ట్ రూల్స్ అవి. పాపం అలవాట్లో పొరపాటు మన పోలీసులు ఏం చేశారంటే, మొన్న నారా chandrababu naidu గారు మడకశిర వెళ్ళారు, ఇది పెన్షన్ల పంపిణీ కార్యక్రమానికి వెళ్తే ఆల్రెడీ అలవాటు అయిపోయిన అక్కడ పోలీసులు ఏం చేశారట, ఆ లోకల్లో ఉన్న సిపిఐ సిపిఎం నాయకులు ఎవరినో హౌస్ అరెస్ట్ చేశారట. అంటే వెళ్ళిపోయి సీఎం గారు వస్తున్నారు, ఇవాళ మీరు ఎక్కడికి బయటికి వెళ్ళకూడదని అలవాట్లో పొరపాటు. అది పైనుంచి వచ్చిన ఇన్స్ట్రక్షన్ కాదు. ఎందుకంటే డైరెక్ట్గా chandrababu naidu గారు చిన్న చిన్న గుడిసెల్లో దూరేస్తున్నాడు, ఆయన వెళ్ళి జనాల్లోకి వెళ్ళిపోతున్నాడు. ఎక్కడుంటే ఇంతకుముందు ఏంటిది Z+, ఇప్పుడు దాన్ని కూడా దూరం పెట్టేసాడు ఆయన. సీఎం అయిన తర్వాత ఇంకా పెంచుకోవాలి సెక్యూరిటీ, మొత్తం తీసేసి ప్రజలే నా సెక్యూరిటీ అంటున్నాడు ఆయన. అలాంటి వ్యక్తి పలానా వాడిని అవసరం చేయండి అని అయితే అనరు కదా. అయితే పోలీసులు పాపం గతంలో జగన్మోహన్ రెడ్డి చేసిన అలవాటు వల్ల ఆ అలవాట్లో పొరపాటు వెళ్ళి అవసరస్తులు చేశారట. చేస్తే ఎవరైనా ఏం చేస్తారండి, సర్లే ఏది జరిగినట్టుంది మళ్ళీ ఇంకెప్పుడు చేయకండి అంటారు అంతే. కానీ ఇలా లోకేష్ గారిలా ముందుకొచ్చి
ట్విట్టర్లో మంత్రి నారా లోకేష్ సంచలన ట్వీట్ చేశారు. మమ్మల్ని మన్నించండి కామ్రేడ్ అంటూ సోషల్ మీడియా వేదికగా నారా లోకేష్ విజ్ఞప్తి చేశారు. సీఎం chandrababu మడకశిర పర్యటన సందర్భంగా పలువురు సిపిఎస్ నేతల్ని పోలీసులు ముందస్తుగా అరెస్ట్ చేశారు. అరెస్టు పట్ల మన్నించాలని మంత్రి నారా లోకేష్ కోరారు. ముందస్తు అరెస్టులకు కూటమి
సిపిఎస్ నేతలనట, అంటే సిపిఎస్ రద్దు కోసం పోరాడిన నేతలు, నాకు తెలిసి టీచర్ సంబంధించిన ఆర్గనైజేషన్లు అనుకుంటా, వారిని ఒకళ్ళనిద్దరిని అదుపులో తీసుకున్నారు, అంటే అవసరం చేశారట. క్లియర్గా రాశాడు ఆయన. సీఎం chandrababu naidu గారు మడకశిర నియోజకవర్గం పర్యటన సందర్భంగా ఆ ప్రాంత సిపిఎం నేతలను పోలీసులు అరెస్ట్ చేసిన ఘటన పట్ల మన్నించాల్సిందిగా కోరుతున్నాం. సిపిఎం నేతల్ని ఒక రాష్ట్ర IT శాఖ మరియు విద్యాశాఖ మంత్రి క్షమాపణలు అడిగాడండి. మా పోలీసు వారు ఒకవేళ తెలియక అలవాట్లో పొరపాటుగా మిమ్మల్ని గృహ నిర్బంధం చేసినట్టున్నారు, అది మాకెవరికి తెలియదు కామ్రేడ్స్, దయచేసి మమ్మల్ని క్షమించండి. అది కదా నాయకుడి లక్షణం. తెలియక పొరపాటు జరిగితే క్షమాపణ అడగటం, తెలిసి ఎవడైనా తప్పు చేస్తే తొక్కుపెట్టి నారతీయటం, అదే కదండి సరైన ఒక మంచి రాజుకు ఉండాల్సిన లక్షణాలు. ఇక్కడే మనం రెండు యాంగిల్ చూడొచ్చు లోకేష్ గారిలో. గృహ నిర్బంధాలు, ముందస్తు అరెస్టులకు మా కూటమి ప్రభుత్వం పూర్తిగా వ్యతిరేకం. గత 5 ఏళ్ల పరదాల ప్రభుత్వం పోయినా ఇంకా కొంతమంది పోలీసులు తీరు మారలేదు. ఇటువంటి అప్రజాస్వామిక అరెస్టులను పునరావృతం కానివ్వం. ప్రభుత్వాన్ని ప్రజాపక్షమై ప్రశ్నించే హక్కు, ప్రజాస్వామ్యబద్ధంగా నిరసన తెలిపే హక్కులను కాపాడుతాం. మీరు మా ప్రభుత్వం ఏమైనా తప్పు చేస్తే మీరు ప్రశ్నించండి, నిరసన తెలియజేయండి, ధర్నా చేసుకోండి. మీకు రాజ్యాంగం హక్కు ఇచ్చింది. మీ హక్కుల్ని మీరు మా మీద పోరాడే ఆ హక్కును కూడా మేమే కాపాడుతాం. బాబా బాబా బాబా, ఏం మాట అండి అది? మీరు మామే పోరాడుకోండి, అది మీ హక్కు, ఆ హక్కును కూడా మేము కాపాడుతాం అంటున్నాడు ఆయన. అంటే ఒక చదువుకున్న వ్యక్తి అక్కడ పదవిలో కనుక ఉంటే, నాయకుడిగా ఉంటే ఎంత గొప్ప పరిపాలన వస్తుంది ప్రజలకి, రాజ్యాంగం ఇచ్చిన హక్కులు ఎలా అందుతాయి అనడానికి ఇంతకు మించిన నిదర్శనం ఎక్కడైనా ఉందా? ఒకవేళ ఎక్కడైనా ఉంటే చెప్పండి. ఇకపై ప్రతిపక్షాలు, ప్రజా సంఘాలు ముందస్తు అరెస్టులు, గృహ నిర్బంధాలు లాంటి ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని పోలీస్ శాఖ ముఖ్య అధికారులను కోరుతున్నాను. ఆల్రెడీ ఆయన కోరటం అంటే ఆయన ఆల్రెడీ వాళ్ళకి ఆర్డర్ ఇచ్చేసాడు. అస్సలు ఎవరిని అలా గృహ నిర్బంధాలు, ముందస్తు అరెస్టులు ఏమీ చేయొద్దు. ఒకవేళ ఎక్కడన్నా మనం పొరపాటు చేస్తే వాళ్ళే తెలియజేస్తారు మనకి, అప్పుడు మన పొరపాటుని సరిదిద్దుకునే అవకాశం అది. అలాంటి దాన్ని ఎలా నోరు నొక్కేస్తారు మీరని చెప్పి డైరెక్ట్గా నారా లోకేష్ గారు మాట్లాడిన మాటలు, సిపిఎం నాయకులకు కూడా వారు చెప్పిన క్షమాపణలు ఆలోచించండి. ఈవేళ ఆ వల్లభనేని వంశాన్ని ఏమన్నా ఒకవేళ బొక్కలో దోసెత్తే తోసేయచ్చు. కొందరు విషయంలో కఠినంగా ఉండాలి. మంచి వాళ్ళ విషయంలో ఎంత సున్నితంగా ఉండాలో చెడ్డోళ్ళ విషయంలో అంత కఠినంగా ఉండాలి. అది నేను చెప్పేది కాదండి, మన భారతీయ శిక్ష స్మృతి చెప్తుంది, ఐపీసీ సిఆర్పిసి చెప్తున్నాయి, రాజ్యాంగం చెప్తుంది. ఖచ్చితంగా తప్పు చేసిన వాడు నేరస్తుల పట్ల కఠినంగా వ్యవహరించాలి, చట్టపరంగా వాళ్ళు శిక్ష పడాలి. అందుకే కదా పోలీసులు, లాయర్లు, కోర్టులు, జైళ్ళు, ఉరికంబాలు ఇవన్నీ ఎందుకండి? తప్పు చేసిన వాడిని శిక్షించమనే కదా. అయితే ఇప్పుడు మా వల్లభనేని వంశీని మీరు అనవసరంగా అరెస్ట్ చేశారు, శిక్షించేస్తున్నారు, కక్షపూరిత ఇలాంటివి మొదలెడతారు పేటిఎమ్స్. దానికి ఆ విషయంలో కూడా వెళ్దాం రండి.
అయితే వల్లభనేని వంశీని ఎందుకు దోస్తారండి బొక్కలో? అది ఇప్పుడు మన టాపిక్. వల్లభనేని వంశీ గారు గన్నవరం తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద దాడి చేయించాడండి. దాడి అంటే మళ్ళీ మామూలు దాడి కాదు, అక్కడ ఉన్న వాహనాలు తగలబెట్టించి దారుణం, చాలా పెద్ద దాడి, అది కూడా చూపిస్తాను మీకు. అసలు ఈ వల్లభనేని వంశీ ఇతను చేసే పని ఏంటి, ఇతని చరిత్ర ఏంటి? ఇప్పుడు రాజకీయాల్లో ఇప్పుడు ట్రెండ్ బూతులు తిట్టుకోవడం అనే ట్రెండ్ వచ్చిందండి. ప్రతిపక్షాల వాళ్ళు అధికార పక్షాలను, అధికార పక్షాల వాళ్ళు ప్రతిపక్షాలని. అంటే నాకు తెలిసి chandrababu naidu గారు తెలుగుదేశం పార్టీ నాయకులు ఎప్పుడు ఎవరిని బూతులు, నీచమైన బూతులు తిట్టడం నేను చూడలేదు. ఒకవేళ అప్పుడప్పుడు ఒక నేనే ఏమైనా మాడితే నాకు కొడకలారని ఏదైనా నేను అనుంటాను, లేదా ఆయన మా సీనియర్ నాయకులు ఇప్పుడు సర్లేండి ఆయన కూడా ఇప్పుడు వద్దులే కానీ ఏమంటే అది పరిస్థితి. అలాంటి క్రమంలో ఒకవేళ వేరే పార్టీ వాడు తిట్టాడంటే పోనీ అర్థం ఉంది. అసలు వల్లభనేని వంశీ అంటే ఎవరు? తెలుగుదేశం పార్టీ అతనికి రాజకీయ భిక్ష పెట్టింది. భిక్ష తెలుగుదేశం పార్టీ నారా chandrababu naidu గారు, ఇతను ఒక పశువుల డాక్టర్గా పనిచేసుకునేవాడిని, కుర్రాడు కొంచెం ఏదైనా అవకాశం ఇస్తే బాగా పనిచేసుకునేలాగా ఉన్నాడు. అలాంటి వ్యక్తి మనం పార్టీ ఖచ్చితంగా యంగ్స్టర్స్కి ఖచ్చితంగా అవకాశాలు ఇవ్వాలని కోరుకుంటాడు chandrababu naidu గారు. ఆ క్రమంలోనే మనోడిని పిలిచి, మనోడు ఏదో ట్రై చేసుకున్నాడు, సరే ఇవ్వండి రా గన్నవరం ఎమ్మెల్యే సీట్ అని ఎమ్మెల్యే సీట్ ఇచ్చారండి తెలుగుదేశం పార్టీ. అది నారా chandrababu naidu గారు, నారా లోకేష్ గారి అనుమతితో, నారా chandrababu naidu గారి ఆశీస్సులతో 2019లో సైకిల్ గుర్తుపై పోటీ చేసి ఎమ్మెల్యే అయిన వ్యక్తి ఇతను. ఏమండి లేదు ఎప్పటి నుంచో కాంగ్రెస్ పార్టీలోనో ఎప్పటి నుంచో వైసీపీలోనో ఉన్నాడు, సర్లే ఏదో వాగేళ్లే అంటే ఎంతో కొంత అర్థం అప్పుడు కూడా వాగకూడదు, అలాగా అప్పుడు కూడా అలాంటి మాటలు మాట్లాడకూడదు. కానీ పోనీ ఎంతో కొంత అర్థం చేసుకునే అవకాశం ఉంది. నారా chandrababu naidu గారి సామాజిక వర్గం గుర్తుపెట్టుకోండి, ఎంతో ఐక్యత కలిగిన సామాజిక వర్గం అని భారతదేశం అంతా తెలుసు ఆ వర్గం కోసం. అలాంటి సామాజిక వర్గంలో చెందిన వ్యక్తి అయి ఉండి ఆ పార్టీ దయాదాక్షిణ్యాలతో, ఆ పార్టీ దయ వల్ల chandrababu naidu గారి ఆశీస్సులతో ఎమ్మెల్యేగా అంటే టికెట్ సాధించి అక్కడ గన్నవరం నియోజకవర్గంలో ఉన్న తెలుగుదేశం కార్యకర్తల కష్టంతో ఇతను ఎమ్మెల్యేగా నెగ్గి గవర్నమెంట్ రాలేదని ఒకే ఒక కారణంతో, తెలుగుదేశం గవర్నమెంట్ రాలేదు, వైసీపీ వచ్చింది. సో ఇప్పుడు మనం వైసీపీలోకి వెళ్ళిపోతే మనం ఏమైనా సంపాదించుకునే అవకాశం ఉంటుంది. ఇక్కడ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి ఇది ఒక్క ఎలక్షన్, ఒక్క ఎలక్షన్కి అధికారంలో రాకపోతే అన్నీ జంప.